హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి సెప్టెంబర్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మనం మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు బయట ఊర్ల నుంచి వచ్చేసరికి అయితే తొమ్మిది వేలు చిల్లర వచ్చున్నాయి. మీకు దిగుమతి బస్తాలు ఏదైనా కానీ మార్కెట్ యార్డ్కి పదివేలు లోపే ఏదైనా దిగుమతులు. వర్షం అయితే పడుతుంది. నిన్న నిన్న సాయంత్రం కూడా గట్టిగా పడింది వర్షం మా ఏరియాలో మాత్రం ఇక్కడ ఏదైనా కానీ. ఒక పక్క శాంపిల్స్ దసరా ఆడేవాడి వల్ల తక్కువగా పెడుతున్నారు శాంపిల్స్. దాదాపుగా ఒక అరవై అరవై ఐదు డెబ్బై వేలు ఇవ్వాలి కూడా అంతేనండి. నిన్నట్లాగా ఇవ్వాలి కూడా పెద్దగా అడవిడి అయితే ఏం లేదు. ఎందుకంటే నిన్న కూడా స్టాకులు చాలా ఉన్నాయి. ఏదైనా నిన్న శాంపిల్ కూడా ఇవాళ కొట్లలో చాలా ఉన్నాయి. ఇవాళ మార్కెట్ వచ్చేసరికి అయితే స్టడీ మార్కెట్ అండి. శాంపిల్స్ క్వాలిటీలు తక్కువగా ఉన్నాయి. క్వాలిటీలు ఉన్నాయి అయితే బాగానే అడుగుతున్నారు కానీ క్వాలిటీలు ఏదైనా మార్కెట్లో తక్కువగా జరుగుతుంది. ఇవాళ కూడా నలభై తేజ వచ్చేసరికి నలభై ఐదు ఆరు నలభై ఐదు నలభై ఐదు రూపాయలు ఎక్కువ అండి. ఎక్కడో ఒకటి ఆరు ఆరు ఏడు ఎనిమిది రూపాయలు అయితే జరుగుతూ ఉంది. అది కామన్ రేట్. అది ఎనిమిది రూపాయలు అంటే మాత్రం పెద్దగా యాభై రూపాయలు అయితే ఎక్కడా జరగలేదు. సూపర్ టెన్ వచ్చరికి కూడా మార్కెట్లో నలభై నుంచి నలభై మూడు నలభై ఐదు ఇంకా ఎక్కడో ఒకటి అర ఆరు ఏడు రూపాయలు జరుగుతుంది అది కూడాను. మరి ఏదైనా వీడియో లాస్ట్ దా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం చేయండి. నన్ను చూసిన వారందరూ సపోర్ట్ చేయండి మన ఛానల్కి. మా వచ్చేసరికి ఎక్కువ డీడీలు డీడీలు మీడియాలు మీడియం బెస్ట్లు బిఎఫ్లు ఏ పెడుతున్నారు. చోట చూసారు డీడీలు కర్నూలు డీడీ వచ్చేసరికి బిఎఫ్లు పన్నెండు వేలు జరిగినాయి. కొద్ది కలర్ ఉన్నాయి అనమాట. కలర్ ఉన్న వల్ల పన్నెండు వేలు నూట ఇరవై రూపాయల దాకా అయితే చేశారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బెడగి రకాలు కూడా చూసా బిఎఫ్లు పెట్టారు ఒక చోట అవి కూడాను నూట పదిహేను ఇరవై రూపాయల దాకా జరిగింది మార్కెట్. నూట పదిహేను అడుగుతున్నారు తమ్ముడు, నూట ఇరవై ఒకలే రాశారు. మరి ఏ రేట్ అయితే ఆ రేట్ అయితే అని చెప్పడం అయితే జరిగింది. ఈ వన్ జీరో సువర్ణ బేడకి వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేరా ఈ రకాలు కూడా క్వాలిటీ లేవు, అవి కూడా క్వాలిటీ లేవు డీలక్స్లు పెట్టలే. ఇవి కూడా మీడియాలు మీడియం బెస్ట్లో వంద నూట ఐదు నూట పది రూపాయలు జరుగుతున్నాయి ఎక్కువగా. బాగా పిక్కలు లాంటివి ఇలా ఉండే క్వాలిటీలు అయితే మంచి క్వాలిటీ అయితే కాదు వాస్తవంగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ వేడగా నూట నలభై నలభై ఐదు నలభై నలభై ఐదు ఎక్కడో ఒకటార నలభై ఏడు ఎనిమిది రూపాయలు అయితే ఎక్కువ నలభై నలభై ఐదు రూపాయల దాకా ఎక్కువ చేస్తుంది. ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు రూపాయలు త్రీ డబల్ ఫైవ్ వేడగా జరుగుతుంది. ఎక్కువ నలభై ఆరు ఏడు ఎక్కడో ఒకటి ఆర. సింజాన బ్యాడ్గా నలభై నుంచి నలభై ఐదు రూపాయలు డీలక్స్ అదైతే నలభై ఐదు రూపాయలు డీలక్స్ అది కూడా జరుగుతూ ఉంది. రెండు ఒకే రేటుకు వచ్చేసాయి. ఒక్కసారిగా త్రీ డబల్ ఫైవ్ సింజాన బ్యాడ్కి కన్నా పెరిగింది, మళ్ళీ ఒకసారి డౌన్ అయిపోయింది. వీటిలో మీడియాలు వచ్చారు కన్నా మీడియాలు కూడా పదివేలు నుంచి పన్నెండు వేల దాకా ఎక్కువ జరుగుతున్నాయి ఎక్కువ మార్కెట్ యార్డ్లో. టూ జీరో ఫోర్ త్రీ నూట యాభై రూపాయల దాకా డీలక్స్ అయితే జరుగుతూ ఉంది. మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చరికి పదివేలు నుంచి పన్నెండు పన్నెండున్నర పదమూడు పన్నెండున్నర దాకా వేస్తున్నారు. బెస్ట్లు వచ్చరికి పదమూడు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా కూడా జరుగుతూ ఉంది. డీలక్స్ వచ్చరికి పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు, సుపీరియర్లు ఉంటే పదిహేను వేలు పైన కూడా జరుగుతుంది. నూట యాభై రెండు రూపాయలు కూడా నేయడం జరిగిందని చెప్పారు షాప్లోనైతే మాత్రం. టూ జీరో ఫోర్ త్రీ రకం వచ్చరికి అయితే.
నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఎక్కువ ఇరవై ఇరవై పదిహేను పద్దెనిమిది ఇరవై పదిహేను పద్దెనిమిది ఇరవై ఎక్కడో ఒకటి అర ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు రూపాయల దాకా. మరి మహా అయితే ఇరవై ఐదు రూపాయలు ఏడో ఒకటి అర జరుగుతూ ఉంది. పెద్దగా ఆరుమూరులో కూడా డిమాండ్ కనిపించలేదు. ఏదైనా అంటే క్వాలిటీ ఇది కాదు, డీలక్స్ కాదు అని చెప్తున్నారు. ఓకే, వాళ్ళ రేట్లో అయితే పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై రూపాయల దాకా కొంటున్నారు. మీడియాలు వచ్చరికి అవి కూడా తొంభై ఐదు వంద నూట ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. క్లాసిక్లు కూడా జరుగుతున్నాయి అన్న. క్లాసిక్లు పదివేలు పదివేలు తెలపరు ఉంటే మాత్రం పదివేలు లోపు వేస్తున్నారు. లేదంటే పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి అన్న. బెస్ట్లు ఉంటే పన్నెండున్నర వరకు వేస్తున్నారు మార్కెట్ యార్డ్లో వచ్చరికి అయితే మాత్రం ఎక్కువగా ఏదైనా కానీ. నెక్స్ట్ అదేవిధంగా అయితే నెంబర్ ఫైవ్ డీలక్స్ చూసా నూట యాభై రూపాయల దాకా జరుగుతుంది. పదిహేను వేలు వేస్తున్నారు డీలక్స్ బాగుంటే మాత్రం. ఎక్కడో ఒకటి ఆరు ఆ క్వాలిటీ ఉంటే, లేదంటే నలభై నలభై రెండు నలభై ఐదు రూపాయల దాకా జరుగుతుంది. అవి మీడియాలు వచ్చేసరికి తొమ్మిది వేలు నుంచి పదివేలు నుంచి పదిన్నర పదకొండు, మీడియం బెస్ట్లు పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర, బెస్ట్లు వచ్చేసరికి పదమూడు పదమూడున్నర, డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు పద్నాలుగున్నర, సుపీరియర్లు ఉంటే పదిహేను వేలు కూడా జరుగుతూ ఉంది ఈరోజు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ నూట నలభై రూపాయలు జరగడం గగనంగా అయిపోతుంది మార్కెట్లో. పద్నాలుగు వేలకి జరగడం గగనంగా ఉంది. ఏదైనా కానీ క్వాలిటీ ఏదైనా అంటే క్వాలిటీ లేదని అంటున్నారు కొనేవాళ్ళు కూడాను. ఒకటి కాయ అంటే మాత్రం నుడత ఉండకూడదండి, వంకర ఉండకూడదు, నిక్కర్చిగా నికారుగా ఉంటే నలభై ఐదు యాభై రూపాయలు వేస్తున్నారు. లేదంటే పద్నాలుగు వేలు లోపే జరుగుతూ ఉంది. చాలామంది నుడతలున్న కాయలు వంకరున్న కాయలు కూడా తీసుకొచ్చి మావి డీలక్స్ అని అంటారు. డీలక్సే సైజు ఉండాలి, అన్నీ బాగుండాలి, అన్ని విధాలు బాగుంటేనే పెళ్లి కూతురు అవుద్ది అన్నట్టుగా ఉండిద్ది మార్కెట్లో. ఏదైనా కొనేవాడు అట్లయితే రో పెచ్చులో కొంటున్నారు. లేదంటే మాత్రం పద్నాలుగు వేలు లోపే యాడ్ చూసిన త్రీ ఫోర్ వన్. మెయిన్ ఏంటంటే క్వాలిటీలు సరిగ్గా అయితే పెట్టే తక్కువగా ఉన్నాయి ఏదైనా కానీ ఇవాళ మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే. బిఎఫ్లు పెడుతున్నారు నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు అన్న. ఇంకా బాగుంటే ముప్పై రూపాయలు కూడా వేస్తున్నారు. ఏదైనా త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు వేస్తున్నారు అన్న. కలర్ బాగుంటే మంచి డైలాగ్స్ రకాలు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు జరుగుతుంది. ఏదంటే నూట పది పదిహేను ఇరవై రూపాయలు కూడా వేస్తున్నారు. ఈ three four one number five రకాల తాళ్ళు వచ్చేసరికి ఎనభై డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొమ్మిది ఏళ్ళు నుంచి వంద రూపాయలు కూడా జరుగుతూ ఉన్నాయి. త్రీ ఫోర్ వన్ క్రాస్ ఇది Nanded number five Nanded number five వచ్చారు కూడా నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల దాకా కూడా జరుగుతుంది కలర్ క్వాలిటీ బాగుంటే మాత్రం. నెక్స్ట్ అలాగే భద్రాచలం త్రీ ఫోర్ వన్ వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం ఎక్కువగా అయితే ఈ నేను చూసిన క్వాలిటీలో ఇరవై నూట ఇరవై నూట ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా చూశాను. డీలక్స్ రకాలు అయితే కాదు, అది కూడా చెప్పాలంటే మాత్రం ఏం చేస్తాం, మార్కెట్ మొత్తం తిరుగుతాం, రేట్ ఎట్లా జరుగుతుందని. ఇది తిరిగే లోపు టైం అయిపోతుంది, మచ్చులకు వచ్చేస్తున్నారు కొట్లలో. ఏదైనా మార్కెట్ అట్లా ఉంది అయితే మాత్రం ఎక్కువగా టూ సిక్స్ నూట నలభై నలభై ఐదు రూపాయలు ఎక్కువగా జరిగిందండి. ఎక్కడో ఒకటి అర ఆరు ఏడు ఎనిమిది అయితే వేస్తున్నారు. సో తేజ టూ సిక్స్ ఇది మాత్రం నలభై ఐదు రూపాయలు టాప్, నూట నలభై ఐదు ఎక్కడో ఒకటి అర, లేదంటే నలభై నుంచి నలభై రెండు నలభై మూడే జరుగుతున్నాయి. టూ సిక్స్ వంద రూపాయలు అంటే కామన్ రేటుగా జరుగుతుంది. సార్కు కూడా నూట ముప్పై ముప్పై మూడు ముప్పై ఐదు రూపాయలు ఎక్కడ డీలక్స్ ఉంటే వేస్తున్నారు. సుప్పీర్లు ఉంటే ముప్పై ఎనిమిది కూడా జరుగుతున్నాయి. ఈ సార్కులు కూడా వంద నూట ఐదు నూట పది రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. తేజాలు వచ్చేసరికి తేజ తాలు ఎనిమిది వేలు ఎనభై మూడు డెబ్బై ఐదు కూడా అంటున్నారు. నేను చూడలేదులే, డెబ్బై ఐదు లేదు, ఎనభై ఎనభై మూడు ఎనభై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. కలగలుపు ఉంటే ఎనభై ఐదు నుంచి తొంభై తొంభై ఐదు. తేజ మీడియాలు వచ్చేసరికి అయితే మాత్రం వంద నుంచి నూట ఐదు పది పదిహేను. మీడియం బెస్ట్లు ఇరవై ఇరవై ఐదు. బెస్ట్లు వచ్చేసరికి ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై రూపాయలు దాకా వేస్తున్నారండి. బెస్ట్ ప్లస్ ఉంటే నలభై రెండు నలభై మూడు. డీలక్స్ ఉంటే నలభై ఐదు నుంచి నలభై ఆరు ఏడు నలభై ఎనిమిది రూపాయల దాకా అయితే జరుగుతూ ఉంది ఈ రోజు మార్కెట్. తేజాలు వచ్చేసరికి అయితే టాప్ నలభై ఎనిమిది రూపాయలు, ఎక్కడో ఒకటి ఆరు, అది కూడా ఎక్కువగా నలభై ఐదే లెక్క. ఎందుకంటే మీరు క్వాలిటీ తగ్గా ఉంటేనే అవన్నీ ఆ రేట్ వేస్తున్నారు. దాన్ని బట్టి మరి వేరేలా కొనుక్కోవద్దు మీరు. నలభై ఐదు రూపాయల దాకా ఎక్కువ జరుగుతూ ఉంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగైతే సూపర్ టెన్ చూసా ఒక చోట నలభై ఆరు ఏడు రూపాయలు వేస్తే యాభై రూపాయలు అని చెప్పారని చాలా మంది తమ్ముడు ఒక కొట్లో యాభై రూపాయలు వేసారు వెళ్ళని అడిగి వెళ్ళి అడిగితే ఒక ఆయన నలభై ఏడు అంటున్నాడు, ఒక ఆయన నలభై ఐదు అంటున్నాడు. అసలు రేటు చెప్పడానికి నలభై ఐదు రూపాయలు వేసామన్నారు అంతే. నలభై ఐదు రూపాయల దాకా జరుగుతుంది. కాకపోతే రూపాయి రెండు రూపాయలు కలిపి వాళ్ళు చెప్తారు. రైతుకి చెప్పరు, రైతుకి చెప్పరు, నాలాంటి వాడు చెప్పరు, నిజం చెప్తారు. అది కావాలని కొట్లో కొంత చెప్తారు. నలభై ఐదు రూపాయలు ఎక్కువగా జరుగుతుందండి సూపర్ టెన్. నేను ఎక్కడో ఒకటి అర రూపాయి రెండు రూపాయలు పెంచేస్తున్నారు. ఇంకా క్వాలిటీ కొద్దిగా బాగుంటే మాత్రం సూపర్ టెన్ డీలక్స్ పదమూడు వేలు నుంచి సూపర్ టెన్ మంచి రకాలు బెస్ట్ రకాలు అయితే జరుగుతున్నాయి. పద్నాలుగు పద్నాలుగు దాకా జరుగుతున్నాయి. ఆ రూపాయి రెండు రూపాయలు బాగుంటే వేస్తున్నారు. థర్టీ ఫోర్లు వంద నూట ఐదు పది రూపాయలు క్వాలిటీలు తెలపరుంటే వేస్తున్నారు. బాగుంటే మాత్రం నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు. బెస్ట్ వచ్చారు ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. థర్టీ ఫోర్ తాలు కూడా ఐదు వేలు నుంచి ఆరు వేలు ఏడు వేలు. రంగులు బాగుంటే డెబ్బై ఐదు రూపాయలు కూడా థర్టీ ఫోర్ తాలు అయితే వేస్తున్నారు ఒక పక్క వచ్చరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువ బంగారం బాగుంటే మాత్రం సైజు ఉంటే నలభై నుంచి నలభై ఐదు యాభై రూపాయలు కూడా జరుగుతున్నాయి అన్నారు. సైజు బాగుంటేనే ఎక్కువ పదమూడు వేలు నుంచి బంగారం క్వాలిటీలు జరుగుతున్నాయి. బుల్లెట్ రకాలు కూడా పన్నెండు వేలు నుంచి పదమూడు పదమూడున్నర దాకా బుల్లెట్ రకాలు జరుగుతున్నాయి బుల్లెట్లు వచ్చేసరికి అయితే ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ వాటికి మాత్రం అయితే మాత్రం డిమాండ్ ఉంది. కాకపోతే ఎవరు పెట్టలేదు. నిన్న ఒక ఆయన ఏమో తేజాలు ఎల్లో టైప్ అయిపోతే పదహారున్నర వేసారంటే ఆయన నమ్మలేదు, ఫేక్ అని పెట్టాడు. సార్ ఆయన నమ్మి నమ్ము నాది నాదే. ఆయన వేరే ఆయన నాకు ఫోన్ చేశాడు, తమ్ముడు నువ్వు పదహారున్నర పెట్టావు పదిహేడు వేలకి అమ్మినామని అని ఆ అమ్మిన ఆయన కాయలు ఆయన ఫోన్ చేశాడు. యాడ్లోకి వచ్చాడు ఆయన రైతు, ఫోన్ చేసి పదిహేడు వేలు వేసామమ్మా కాటా అన్నాడు. సరే అన్న మంచిది అన్నాను. తెలపరు వస్తే ఎల్లో గోల్డ్ అయిపోయినాయి కాబట్టి గోల్డ్ కలర్లో ఉన్నాడికి డిమాండ్ ఉంది కాబట్టి ఆ రేటు జరిగింది అంతే. ఎల్లో చిల్లీకి మాత్రం ప్రెజెంట్ ఇరవై వేలు నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ముప్పై వేలు లోపు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. కాదా శాంపిల్ ఇంకా పెరిగిద్దని చూస్తున్నారు. అది మీ ఇష్టము. కాయలో డ్యామేజ్ వచ్చినది అనేది దానికి ఎవరు మేము చెప్పలేమన్నమాట. పెరిగిద్ది అనేది ఎవరు చెప్పేది కాదు. మార్కెట్ ఎప్పుడు ఎట్లా ఉండుద్దో. నేనంటా మా ఇంటికాడ మధ్యాహ్నానికి వస్తాను, ఒక సామాన్లు తెస్తానంటాను. రోడ్డు మీద నుండి బయటికి వెళ్ళి వచ్చే ఎవరు గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని పరిస్థితులు ఉన్నాం. అలాగే మార్కెట్ గురించి చెప్పలేము. అలాగని పెరిగిద్ది దాచుకోండి అని చెప్పలేదు, తగ్గిపోద్ది అమ్ముకోండి అని చెప్పట్లా. మీ ఒపీనియన్ మీది ఏ క్వాలిటీ గురించి అయినా కానీ మాత్రం. టమాటా అంటే సపోటా మిర్చి పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు, అంతకుముందు ముప్పై వేలు జరిగేది అంటే ఇప్పుడు ఇరవై వేలు కావాలని నువ్వు ఇవ్వట్లా. కడ్డీ బ్యాడ్కి కూడా ఇరవై వేలు కడిగితే ఎవరు ఇవ్వట్లా, పదహారు పదిహేడు వేలు అడుగుతున్నారు కడ్డీ బ్యాడ్గీలు. సంఘం అంటే ఫోర్ వన్ ఫోర్ మిర్చి వాటికి పదిహేను వేలు అడుగుతున్నారు, ఎవరు ఇవ్వట్లే. పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతూ ఉంది. ఏదైనా మాకు ఎక్కువ రేటు కావాలని ఇంకా అమ్మండి అయినంత ఇంకా ఏడ కొనేవాళ్ళు లేరు లేదు. ప్రజెంట్ అయితే పండగ అడవిడి కొరకు కొద్దిగా ఏదైనా మార్కెట్ డల్లుగా ఉంది. తాలు వచ్చేసరికి సీడ్ రకాల తాలు నలభై ఐదు రూపాయల నుండి కూడా జరుగుతున్నాయి. యాభై, యాభై ఐదు, ఆరు వేలు రంగులుంటే ఆరు వేలు ఐదు వందలు, ఆరు మూడు టూ సిక్స్ సార్కు ఈ తాలు కూడా రంగులు బట్టి ఐదు వేలు నుంచి ఏడు వేలు మార్కెట్ జరుగుతుంది. బ్యాడిగి రకాల తాలు నలభై ఐదు నుంచి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఆరు వేలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఏదైనా కానీ ఇట్లా డైలీ మిర్చి అప్డేట్ చేసే డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.